Jagan చేసింది అద్భుతం, ఆ అద్భుతాన్ని మేము కూడా చేస్తాం ఇండైరెక్ట్గా ఒప్పేసుకున్నారు Chandrababu నాయుడు గారు. ఎందుకంటే వాలంటీర్ వ్యవస్థ కానీ, సచివాలయ వ్యవస్థ కానీ, అలాగే ఇప్పటివరకు ఆయన అందిస్తున్న సంక్షేమ పథకాలు కానీ మొదటి 2 ఏళ్ళు 3 ఏళ్ళు వీటన్నిటిని తప్పుపెట్టారు Chandrababu నాయుడు గారు, Pawan కళ్యాణ్ గారు ఇద్దరూ కలిసి. అయితే ఇప్పుడు ఇవే సంక్షేమ పథకాలు మేము కొనసాగిస్తామంటున్నారు, ఇదే సచివాలయ వ్యవస్థను కంటిన్యూ చేస్తామంటున్నారు. దాన్ని ఎలాగ కంటిన్యూ చేయాలి, తీసేయలేరు అనుకోండి. అలాగే వాలంటీర్ వ్యవస్థను కూడా మేము వస్తే కంటిన్యూ చేస్తాం, వాలంటీర్లకు ఇంకా మంచి మంచి ఆఫర్లు ఇస్తాం, కానుకలు ఇస్తాం, వాళ్ళని ఆదుకుంటాం, వాళ్ళు ఆర్థికంగా నిలదొక్కునేలాగా ఏర్పాట్లు చేస్తాం, ఇలాగ రకరకాల ఆఫర్లు ఇచ్చేస్తున్నారు. అంటే ఇవన్నీ మరి ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు చేశారు కదా, అవన్నీ వాళ్ళు ఇప్పుడు వీళ్ళు చేయబోయేవి వాటినే కంటిన్యూ చేసేవి, ఇవన్నీ అద్భుతాలే అని అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని రోజులు చేసినవన్నీ అద్భుతాలే అని వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారిని మెచ్చుకున్నట్టే కదా, ఒప్పుకుంటున్నట్టే కదా. Chandrababu నాయుడు గారు ఒకవేళ లేదు ఈ వాలంటీర్ వ్యవస్థ వల్ల అన్యాయం జరిగిపోతుందన్న మొన్నటి వరకు ఏ వాణి అయితే వినిపించారో త్రూ Pawan కళ్యాణ్ గారి ద్వారా, అదే మాట మీద ఇప్పుడు ఎందుకు నిలబడట్లేదు? వాలంటీర్ వ్యవస్థ వేస్ట్ అన్నారు, వాలంటీర్ వ్యవస్థ నిర్మూలించాలన్నారు, వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయాలన్నారు. తీరా దానికోసం ఒక ఎన్జిఓ సంస్థ ద్వారా, ఒక నిమ్మగడ్డ రమేష్ కుమార్ ద్వారా ఈసీ కంప్లైంట్ చేశారు, కోర్టుకు వెళ్ళారు, కోర్టు నుంచి ఆర్డర్స్ తెచ్చుకున్నారు, మొత్తానికి ఆ వ్యవస్థను పక్కన పెట్టించారు. కానీ ఇప్పుడు మళ్ళీ అదే వ్యవస్థను పునరుద్ధరిస్తారంటున్నారు, అధికారంలోకి వచ్చాక మాకు కావాలి అంటున్నారు. అంటే ఎలక్షన్లు వచ్చే సమయానికి ఆ వ్యవస్థ వద్దు, మళ్ళీ అధికారంలోకి వచ్చాక మేము తీసుకొచ్చేస్తాం అంటున్నారు. రేపు కూడా వీళ్ళు నిజంగా అధికారంలోకి వస్తే మళ్ళీ 5 ఏళ్ళ తర్వాత ఎలక్షన్స్ వస్తాయి. వీళ్ళు నిజంగా చెప్పినట్టు ఆ వాలంటీర్ వ్యవస్థను తీసుకొస్తే మరి 5 ఏళ్ళు పూర్తయిపోయే సమయంలో మళ్ళీ వీళ్ళకి వీళ్ళే ఆ వాలంటీర్ వ్యవస్థను పక్కన పెట్టేస్తారా? అప్పుడు నిజంగా ప్రతిపక్షంలో వైసీపీ కనుక అప్పుడు ఉంటే అప్పుడు ఇదే వాలంటీర్ వ్యవస్థని పక్కన పెట్టమని అప్పుడు వాళ్ళు కూడా పిటిషన్ వేస్తే అప్పుడు వీళ్ళు ఒప్పుకుంటారా? ఎందుకంటే భూమి గుండ్రంగా ఉంటుందని అంటారు కదా, అలాగే ఒక్కొక్కసారి ఆ వ్యవస్థ కూడా అలా మళ్ళీ టర్న్ అయి తిరిగి మన దగ్గరికే వస్తుంది, తప్పదు. అది కాలగమనం, కాలచక్రం అలా తిరుగుతానే ఉంటుంది. సో అటువంటి నేపథ్యంలో ఆ సమస్య మళ్ళీ అప్పుడు ఎదుర్కొంటారు. కాకపోతే ఇప్పుడు పబ్బం గడిపేయాలి, ఏదో రకంగా ప్రజల మెప్పు పొందాలి. ఎందుకంటే ప్రజలు తిడుతున్నారు, ప్రజలతో ఆ చీవాట్లు తింటున్న నేపథ్యంలో ఖచ్చితంగా ఆ వ్యవస్థ మళ్ళీ రాకపోతే గనక ఓట్లు పడవనే భయమో ఆందోళన ఏది ఏవైతేనే మొత్తానికి మళ్ళీ Chandrababu నాయుడు గారు అవన్నీ తీసుకొస్తాను అంటున్నారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటి వరకు చేస్తున్నవన్నీ అద్భుతాలే అని ఒప్పేసుకుంటున్నట్టే. అటువంటప్పుడు మళ్ళీ వేరే పార్టీని వేరే నాయకుడిని ఎందుకు ఎన్నుకోవాలి అనే ప్రశ్న ఖచ్చితంగా ప్రజల్లో వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రశాంతంగా వెళ్ళిపోతుంది అందరి జీవితాలు, మరి నేను వచ్చినా సరే ఇవే ఇస్తాను అంటున్నారు తప్ప కొత్తగా ఏం చేస్తానని చెప్పట్లేనప్పుడు మార్పు కోరుకుంటారా, లేదంటే ఉన్న ప్రభుత్వాన్నే కంటిన్యూ అవ్వాలని కోరుకుంటారా ప్రజలు? చూడాలి.